నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు రెసిపీ చాలా బాగుంటుందండి. అదేంటంటే చుక్కకూరతో పచ్చడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నంలోకి, తర్వాత రాగి సంగటిలోకి, దోశ చపాతీలోకి సూపర్గా ఉంటుందండి. ఇక్కడైతే నేను ఒక మీడియం సైజ్ కట్ట చుక్కకూరని శుభ్రంగా కడిగేసేసుకొని కొంచెం కట్ చేసుకోవాలండి ఆకుల్ని. తర్వాత లేత కాడలతో సహా వేసేసుకోవాలి. అలాగే అందులోకి ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఆరు పచ్చిమిరపకాయలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఈ చుక్కకూర అనేది కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి కొద్దిగా స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. అలాగే రెండు మీడియం సైజులో ఉన్న టమాటోలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం తయారీ విధానం చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని మట్టి పాత్ర పెట్టేశాను. ఇప్పుడు ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసానండి. నూనె వేడెక్కిన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చే వరకు ఈ పోపు దినుసుల్ని ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు వేగిన తర్వాత ఒక ఎండు మిరపకాయని తుంచి వేసేసుకొని అలాగే ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలను కూడా లైట్గా పొట్టు తీసుకొని కచ్చా పచ్చాగా దంచి వేసేసుకోవాలి. వెల్లుల్లి వేసిన తర్వాత జస్ట్ ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని కొంచెం పచ్చి కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిర్చి ముక్కల్ని రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. మరి ఓవర్గా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు వేగిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని కూడా వేసేసుకొని ఈ టమాటో ముక్కల్ని కూడా రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ లైట్గా మగ్గనివ్వాలి. మరి ఎక్కువగా మగ్గనివ్వాల్సిన అవసరం లేదు. చూసారు కదా అండి, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటో ముక్కలు ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులో తరిగి పెట్టుకున్న ఈ చుక్కకూర ఆకును కూడా వేసేసుకోవాలి. చూడ్డానికి మనకు పాలకూరలాగే ఉంటుందండి. చుక్కకూరతో మనం పచ్చడే కాకుండా పప్పును కూడా చేసుకుంటూ ఉంటాం కదా అండి, చాలా రుచిగా ఉంటుంది. అయితే ఇందులో కాడలతో సహా వేసేసుకోవాలి. ఇప్పుడు ఆకుకూర అంతా వేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే రుచికి సరిపడా రాళ్ళుప్పు కూడా వేసేసుకొని ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని ఈ ఆకుకూరనంతా కూడా ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలండి. చుక్కకూర చాలా త్వరగా మనకు ఉడికిపోతుంది. అడుగంటకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ చుక్కకూరని ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా అండి, టమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఈ విధంగా ఉండాలి. ఇంకా ఇందులో నేను నీళ్ళు అనేది వేయను. ఆ టమాటోలో ఉన్న తడి అలాగే చుక్కకూరలో కూడా మనకు నీళ్ళు అనేది వస్తుందండి. చూడండి, ఇప్పుడు కొద్దిసేపు అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కూడా కలిపేసేసుకొని గరిటెతో మనం ఇలా మ్యాష్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలండి, మగ్గనివ్వాలి. చూడండి, ఇది బాగా మనకు ఆకుకూర అనేది మగ్గింది. డైరెక్ట్గా ఆకులను వేయకుండా కొంచెం కట్ చేసి వేసుకున్నామంటే మనకు ఆ చుక్కకూర అనేది బాగా ఆకులుగా లేకుండా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక నాలుగు నిమిషాలు ఉడకనివ్వాలండి. చూడండి, ఇప్పుడు మనకు ఆకు అనేది పూర్తిగా బాగా ఉడికిపోయిందనమాట. పప్పు గుత్తేం పెట్టాల్సిన అవసరం లేదు, ఇలా గరిటెతోనే మ్యాష్ చేసుకుంటే సరిపోతుందండి. ఇందులో నేను నీళ్లు వేయలేదు, దీన్ని మనం స్టోర్ కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుందండి. నోరు చప్పచప్పగా ఉన్నప్పుడు ఇలా చుక్కకూర పచ్చడి చేసేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. చూశారు కదా అండి, ఇప్పుడు నేను డిష్ అవుట్ చేసేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ఈ విధంగా చుక్కకూరతో పప్పే కాకుండా ఇలా పచ్చడి చేసుకొని తిని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చెప్పాను కదా అండి, అన్నంలోకి, దోశ, తర్వాత చపాతీలోకి, రాగి సంగటిలో కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ బోల్డ్ అన్నీ ఉన్నాయి, చూసి ట్రై చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.